మరి చూసినవా ఈనాటికి అగో తాడి చెట్టి వారిని చిన్నబుచ్చి ఆ తల్లి లక్ష్మి పోయి ఈనాటికి తెల్లారి పొద్దుకుకి తెల్లారి పొద్దుకుకి 11 రోజుల పూర్తయితాంది. ఏడవాయో తల్లి లక్ష్మి కడగల్ల రూపము కాటం పాలైపోయినా. అగో తింటే పేరుండది, తాగితే పేరుండది, పది కోసుకొని పండుగ చేసుకుంటే పేరుండది, పోతుల కోసి బోనాలు ఎత్తే మాకు పేరు రాదా అని రామ రామని రానుకున్న శివుల అరవిరి నన్న అంటారు. రామ రామ అంటారు, మరో మనం ఉన్న పాపాలు పారుకైతే ఆట. ఆ తాడిశెట్టి లక్ష్మి పేరు మీద ఎల్లా శివసేన శివలీల కథ చెప్పించడం ఎవలయ్యా అంటే తన ప్రేమగల్ల మనమరాలు తాడిశెట్టి సుష్మ, మరి మనమరాలు చింతల సుకన్య, మరి మనమరాలు రాసమల్ల భాగ్య, మరి తన ప్రేమగల్ల బిడ్డ అగో గజ్జెల్లి మరి స్వరూప, మరి బిడ్డ ఎంజాల స్వరూప, మనమరాలు అగో చంద కవిత, మనమరాలు అంకాల సరిత, మరి మనమరాలు ఐడి నాగమణి, మరి మనమరాలు ఉప్పు ఉమవ్వ, మరి మనమరాలే తాడిశెట్టి మానస, మనమరాలు అగో కోమట్ల శ్రీమిత, మరి బిడ్డ గాన స్వరూప, మరి బిడ్డ కాసిరి పద్మ, మరి బిడ్డ కాటిపల్లి కోటేశ, మరి ప్రేమగల్ల కోడలు కట్ల పద్మ మహేందర్, మరి బిడ్డ అంకాల రమ, మరి మనమరాలు గాంధ చిత్రాని, మరి బిడ్డ అంకాల చంద్రకళ, మరి చెల్లె దేవునూరి భాగ్యలక్ష్మి, మరి బిడ్డ మరి వర్ణ పద్మ, మరి బిడ్డ అంకాల మరి కళ సాంబయ్య, మరి మనమరాలు కురిమిల్ల రమ్య, మరి మనమరాలు తాడిశెట్టి వర్షిత పప్పి, మరి బిడ్డ మరకు విజయ. వీళ్ళందరూ కలిసి ఎలా ఘనమైన పండుగ చేశారు మా తల్లి లచ్చమ్మ పేరు మీద. లక్ష్మి, నువ్వు ఏ లోకాన ఇల్లు కట్టుకున్నవే లచ్చమ్మ, తెల్లారి పొద్దుకుకింది, తెల్లారి పొద్దుకుకింది, నీ పేరు మా తంది, నీ పండుగ బాగా తీరుతంది అవ్వ. కడగల్ల నీ రూపం కాటంలో కలిసిందావా, నువ్వు ఏ దోవ నత్తవు, ఏ దారి నత్తవు, కొడుకా సారయ్య అని మందలిచ్చిపోతావు, కోడల ఉమవ్వాని నీ ముత్యాల మున్నోట మమ్మల్ని మందలిచ్చిపోతావు. నా కొడుకా సారయ్య నేను పోతానా, అగో నా బిడ్డ నన్ను రమ్మన్నది, నా బిడ్డ వినోదవన గలబోతాన్నా నేను. అయ్యో కొడుక నేను పోతా ఉన్నా సారయ్యో, అమ్మాను పోతా ఉన్నా కన్న కొడుక, నేను నేనుగా.
కానీ నా కొడుకు
ఆ నీడలేని అన్నగాని నా కొడుకా,
నీరాత కనుక పోతిరా నా కొడుకా.
కొడుకా నీరంత కనుక పోతే నా కొడుకా,
నువ్వు చిన్ననాడు సారయ్యో
ఆ మీరు తిన్ననాడురా సారయ్యో,
నాకొక్క కొడుక వంట నారాయణ
అయ్యో నాకు కొడుకా అంటామా నాయనా.
కొడుకా, నేను కాకి నమ్మలేదు కొడుకా, నేను గద్దకు నమ్మలేదు. నేను తింటుంటదా తాగుతుంటదా, నా కొడుకు పెరిగి పెద్దోడు కావాలి, పేరుకు రావాలి మందిర గల వల్లాలి. నేను కడుపు కట్టి చదువుకున్నా నా కొడుకు,
ఆ కడుపు కట్టి చదువుకున్నా నా కొడుకా,
నాది తినకురు సయ్యల్లరా నా కొడుకా,
కొడుకా తిరుగుతారా నా కొడుకా,
నాది ఆడబాడే అల్లరా సారయ్యా.
అయ్యో ఆడిపాడే అల్లరా సారయ్యా,
కొడుకా నీ చేతి అన్న బాగి లేదు.
నీ చేతి అన్నమన్నా బాకీ లేదా,
కొడుక నేను పోతా ఉన్నా సారయ్యో,
నా కొడుకా నిన్ను వదలున్నా సారయ్యా.
ఊరి కొడుక సారయ్యా, ఇక నీ చేతి అన్న నాకు బాగి తీరుతుంది.
అరే
కానీ ఏడాదికి 12 పండుగలు రా కొడుకో. వాళ్ళ కత్తలు కొడుక బతుకమ్మ పండుగ, పిల్లగాళ్ళ కత్తలు కొడుక పీరీల పండుగ, అది పెద్దల కత్తలు కొడుకో, కొడుకల కత్తలు కొడుక, నీ పెద్దల అవసరా పండుగ నాడు కొడుకో, నాకొక్క కొడుకో, నా కొడుకు సారయ్యా నాకు అన్నం పెడతాడారో అదవాడి కొడుక
కొడుక బిడ్డల కత్తని కొడుక, ఆ పిల్లల కత్తని కొడుక, సీతారామాసరా ఆ పండుగ నాడు కొడుక, నా గొప్ప కొడుకు, నా కొడుకు సారయ్యా, నాకు అన్నం పెడతాడాను ఆశవాడి కొడుక,
కొడుక నేను సంబాకు కోడి ఈ తారు కొట్టుకుని నీ చేతి అన్నం కొరకు ఎదురు చూస్తా. గానాడు పెద్దల పేరు మీద నువ్వు బియ్యం ఇస్తే నా ప్రేమగల్ల కొడుకు సారయ్య నాకు ఎల్ల బుక్కడన్న పెట్టిందని నువ్వు పిల్లిరా ఏ వస్తా తిరిగడా నువ్వు తింటా నీ కళ్ళ నా కొడుకు నేను తిరిగిన నాడు అది పరా ఇంటి పిల్లని ఇలా కొట్టకు నన్ను నా కొడలా ఉమ్మవ్వా నేను పోతాను బిడ్డో, నా బిడ్డను గల పోతానా, నా కొడుకు అట్ట పోయింది, నా కొడుకు చూసుకుంటే మా అవ్వ ఇప్పుడు మా అవ్వ ఉండే కొడుక ఇప్పుడే అత్తన వందలు ఇస్తున్నారు.
ఇల్లు వద్ద తిరిగడాను తింటా, నీ కాళ్ళ నా కొడుకు, నేను తిరిగిన నాడు ఇది మన ఇంటి పిల్లని ఇలా కొట్టావన్నా.
నా కొడుకు చూసుకుంటే నా కొడుకు ఏడుతున్నాడే అవ్వా. అయ్యో ఎడితేటి కొడుకును ఎడవనీయక బిడ్డ నా కోడలా ఉమ్మవ్వా, నా బిడ్డను దాచుకున్నా నువ్వే నా బిడ్డవనుకున్నా, రేపున్న ఒక్కున్న మనసాల పడి ఉన్నా అత్త మాకెంత దేవుళ్ళు మా ఇల్లు చీకటి చేసిన వాచపోయే తొవ్వల్లా ఓటు కిల్లు కట్టుకున్నావా.
ఏడి కొడుకును ఆ ఎడవనీయకు బిడ్డ కోడలా ఉమ్మవ్వ,
నా మనవడా శ్రీకాంతు నేను పోతా ఉన్నా,
మనవడా శ్రీకాంత్ కొడుక నేను పోతా ఉన్నా,
ఓరి మనవడా శ్రీనాథు, మనవడా విష్ణు, మీరు చిన్నగా ఉన్ననాడు కొడుక మీరు పుట్టినాడు పుట్టడు కొడుకులే మీరుంటే నాకొక్కడు కొడుకు, కానీ నాకు ముగ్గురు మనవలు వచ్చిర్రు, నా వంశం నిలబడ్డదాని నా రెండు రెక్కల మీద ఎత్తుకున్నా బిడ్డ,
రెండు రెక్కల మీద ఆ ఎదుగున్న బిడ్డ ఆడించుకున్నా నీకు రాకపోతే నా ఎదకొచ్చ
ఆడించుకున్నా నడకరాకపోతే ఎదా మీద నడిపించుకున్నా.
నడిపించుకున్నా.
రేపు రేపటి కల్లా బిడ్డలారా, నా అత్త వయసు వెంబడి పోక దారి పోక మా బాబమ్మ లక్ష్మి నడక లెక్కున్నది, మా బాబమ్మ లక్ష్మి మాట లెక్కున్నది. మీరు కళ్ళగడ్డం పోయో అమ్మాయి కొడక మీరు పిలుస్తారా పిలువుకైనా నేను నోసుకోలే.
కలకడంబయో అమ్మని కొడక ఆ మీరు వింటారో నిన్న విలువకైనా నేను నోసుకోలే.
మనవరాలా శావంతి, మనవరాలా శివాని నేను పోతానా. ఇద్దరు మనవాళ్ళ చూసిన ఆ పిరికడ తలవాలేసిన గాని ఒరి చిన్నోడా విష్ణు నీ బాగిలో పోతాన్నా, నీ పెళ్లి చూసే బాగి లేదు కొడక, నీ నెత్తిల పిరికడి తలవాలి అయ్య నోసుకోలేదు. ఒరే మనవడా ఇమాను, మనవడా సత్యున్యా, ఓ మనవరాలా సర్వజ్ఞ నేను వెళ్ళిపోతున్నా. అగో మీ చేతిగా నాకు బాగి తీరుతుంది బిడ్డ. నాకు ఊళ్ళే కొట్టమంత ఇల్లు నాకు బాగిలేవు. గడ్డల గడ్డ గడ్డ పోయేతో వల్ల నాకు ఇప్పుడు ఉల్లా తాగల్లా ఇల్లు దొరుకుతుంది.
మూడు వల్ల దాగల్లా ఇల్లు దొరకదండి కొడకనే సారయ్యో ఎందుకన్నా కొడక అది కచ్చే.
నా కొడుకనే సారయ్యా ఎన్నడా కొడుక అవ్వాది కత్తే నా కోరిక ఆడికొచ్చి మా ఒకటి ఇల్లు కట్టుకున్నదా నా కోరిక నీ కడలో ఉన్న సోదెల్ల పోతావా. మరి లంగలకు దొంగలకు నూరెళ్ళ అవసరం అంటారు, ఐరోనికి అర్ధ అవసరం అంటాడు దేవుడు. దక్కని ఆ తల్లి లక్ష్మి మాత్రం తల ఎంత బలగాన్ని వాసిపోయింది ఈనాడికి. ఆ తల్లి పండు కూడా తంది, ఆ తల్లి లచ్చవ్వ రూపు దొరకదు మనకు. రామ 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 అనుకున్న చెవుల వినన్న వినరా అంటారు. రామ రామ అంటే రోమ రోమన ఉన్న పాపాలు పాలుకైతే అని లక్ష్మీదేవి మాత్రం చల్లగా సరగ ముట్టాలే. మనున్న వాళ్ళకి మాత్రం శ్రీరామచంద్రుడు సకల భాగ్యాన్ని ఇయ్యనియ్యి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.